శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను కొనొద్దు. కొంటే మాత్రం ఖచ్చితంగా చెడు జరుగుతుంది. మిగతా రోజులు నియమాలు పాటించినా పాటించకపోయినా ప్రతి ఒక్కరూ కూడా శనివారం నియమాలు పాటించాలి. ఎందుకంటే అతి క్రూరమైన గ్రహాలైన శనికి రాహుకి శనివారమే ఇష్టమైన రోజు. మనం కొన్ని వస్తువులు తెచ్చుకుంటే వాళ్ళిద్దరికీ బలాన్ని చేకూర్చిన వాళ్ళు అవుతారనమాట. ఖచ్చితంగా శనివారం రోజు దూదు దూదితో చేసినవి అనమాట. దూది ఒత్తులు కానీ పరుపులు కానీ ఇవి కొనొద్దు. మంచం అలాగే బీరువా ఇలాంటివి కూడా కొనొద్దు. అలాగే నార్మల్గా రోజువారీ వస్తువుల్లో మనం ఇంట్లో వాడే తాలింపు దినుసు సామాను ఉంటాయి కదా, అవి కూడా కొనకూడదు. దీంతోపాటు నల్ల నువ్వులు, నల్ల మేకులు, లేదంటే చెప్పులు ఇలాంటివి కూడా శనివారం కొనకుండా ఉండడం మంచిదన్నమాట. అలాగే శనివారం రోజు ఏ నూనె అయినా సరే, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం ఇలా ఏ నూనె కూడా కొనకూడదు. ఇంకా మంచిది ఏంటంటే ఏమైనా ఎక్కువ బాధలతో బాధలు ఉన్న వాళ్ళు శనివారం నూనె కాకుండా తాలింపుకి